మేము నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము.
ఏంటి? నన్ను పెళ్ళాడతారా?
ముగ్గురు అందమైన స్త్రీలు ఒక వృద్ధ జాలరితో కలిసి మూడు రాత్రులు గడిపారు. తీరా చూస్తే వాళ్ళు మాంత్రికురాళ్ళు. ఇంతకు ఆ వృద్ధ జాలరిని వాళ్ళేం చేశారు? చివరకు ఆ అమ్మాయిలను వెతుక్కుంటూ వచ్చిన బాద్షా ఎవరు? ఈ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరు మీరు? మా ఇంటి తలుపు దగ్గర ఇంత అర్ధరాత్రి వచ్చి ఎందుకు బాదుతున్నారు అంటూ ఆ వృద్ధ జాలరి తలుపు తీశాడు. ఇక్కడ మీరేం చేస్తున్నారు అంటూ ఒక వృద్ధుడు అనేసరికి ఆ ముగ్గురు స్త్రీలను అడిగాడు. వాళ్ళు అతన్ని నెట్టేసి అతని గుడిసెలోకి దూరిపోయారు. అనుమతి లేకుండా మీరు నా ఇంట్లోకి ఎందుకు ప్రవేశించారు? మీకు సిగ్గులేదా అసలు? మీరు స్త్రీలై ఉండి నా అనుమతి లేకుండా ఒంటరిగా ఉన్న ఒక వృద్ధుడి ఇంట్లోకి ప్రవేశించడానికి మీకెంత ధైర్యం? అసలు దీని వెనుక ఉన్న మీ ఉద్దేశమేంటి అంటూ ఆ వృద్ధుడు వాళ్లను గట్టిగా అడిగాడు. మాకు మీ అవసరం ఉంది, మమ్మల్ని మీ ఇంట్లో ఉండనివ్వండి, మీకేం కావాలో మేము అది చేసి పెడతాం అన్నారు ఆ స్త్రీలు. నేను మీకు ముసలివాడిలా కనిపిస్తున్నానా? నేను చాలా మర్యాదపూర్వకమైన గొప్ప వ్యక్తిని అన్నాడు వృద్ధుడు. ఆ స్త్రీలు మళ్ళీ ఇలా అన్నారు, మీకు కావలసింది మేము చేస్తాము అన్నారు. మీరు చాలా అందమైన స్త్రీలు, కానీ మీ ఉద్దేశం నాకు అర్థం కాలేదు. మీరు ఈ సమయంలో ఇక్కడికెందుకొచ్చారు అన్నాడు వృద్ధుడు. మీరు లోపలికి రండి, మాకేం కావాలో మేము మీకు చెబుతాము. మొదట మమ్మల్ని మీతో ఉండనివ్వండి, ఆ తర్వాత వివరిస్తాం అన్నారు వాళ్ళు. వేషాలు కట్టిపెట్టి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు సీరియస్గా. అప్పుడొక స్త్రీ, మాకెవరూ లేరు, మీరు మాత్రమే మమ్మల్ని రక్షించగలరు, దయచేసి మా అభిప్రాయాన్ని అర్థం చేసుకోండి అంది. నేనా? నేను నిన్ను ఎలా కాపాడగలనో నాకు తెలియట్లేదు, ఎందుకంటే నా వయస్సు చాలా ఎక్కువ, నేనొక వృద్ధుడిని, నేను మీకోసం ఏం చేయగలను అన్నాడు. మీరొక్కసారి ఊ అనండి, అప్పుడు మేము మీకు ప్రతీదీ చెబుతాము అన్నారు. సరే అయితే ముందుగా చెప్పండి అన్నాడు వృద్ధుడు. మీరెవరు? మీరిక్కడ నాతో కలిసి ఎందుకు నివసించాలనుకుంటున్నారు అన్నాడు. మొదట మీరు లేచి నిలబడండి, ఆ తర్వాత అన్ని విషయాలు చెప్తాము అన్నారు. తర్వాత ఆ వృద్ధుడిని ఒక స్త్రీ గట్టిగా పట్టేసుకుంది. దాంతో అతను, ఏ నీకేమైంది? నీకు పిచ్చి పట్టిందా? దూరంగా వెళ్ళు. అప్పుడు ఆ స్త్రీ, మీరు నన్ను పెళ్లి చేసుకోండి, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అంది. మీరు నాతో నాటకాలాడుతున్నారా? నా కూతురు లాంటి దానివి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటావా? అసలు నీ ఉద్దేశమేంటో చెప్పు అన్నాడు. నేను తమాషా చేయడం లేదు, నిజమే చెప్తున్నాను, నన్ను పెళ్లి చేసుకోండి అంది మళ్ళీ. తర్వాత మిగతా స్త్రీలు కూడా వచ్చి మమ్మల్ని కూడా పెళ్లి చేసుకోండి అంటూ ఏడిపించడం మొదలుపెట్టారు.
ఏంటిదంతా? ఏం కుట్ర చేస్తున్నారు నా మీద అని అడిగాడు. మీరంతా నా కూతురు వయసున్నవాళ్ళు, అలాంటి వాళ్ళు నా మీద పడి పెళ్లి చేసుకోమంటారేంటి? ఎవరు పంపించారు ఇలా నాటకమాడమని మిమ్మల్ని ఇక్కడికి అన్నాడు. మీరేం చేద్దామనుకుంటున్నారు నన్ను? ఎందుకు ఈ ముసలాడితో జోక్స్ వేస్తున్నారు? నన్ను వదిలేయండి అన్నాడు. మీరు అందమైన అమ్మాయిలు, మీరు నన్ను వివాహం చేసుకుంటారా? చెప్పండి, మిమ్మల్ని ఎవరు జోక్ చేయడానికి పంపారు? లేదా మీకు వేరే ఉద్దేశం ఉందా? స్పష్టంగా చెప్పండి, నాతో మీ ఈ వివాహం జరగదు అన్నాడు. మీరు ఏ అర్థం లేని విషయం గురించి మాట్లాడుతున్నారు? మీ మనసు సరిగ్గానే ఉందా? నేను ఇంట్లో ఉండడానికి మిమ్మల్ని అనుమతించాను అంతే, పెళ్ళికి కాదు అన్నాడు. మేము తమాషా చేయడం లేదు, మీరిప్పుడే మమ్మల్ని వివాహం చేసుకోండి అంటూ వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే మాట చెబుతూ ఉన్నారు. మీలాంటి అందమైన అమ్మాయిలకు రాజకుమారుల్లాంటి అబ్బాయిలు వస్తారు అన్నాడు వృద్ధుడు. అలాంటిది మీరు నన్నెందుకు వివాహం చేసుకోవాలనుకుంటున్నారు? చూడండి, నా దగ్గర ఏమీ లేదు. నేను చేపలు పట్టడం ద్వారా నా జీవనోపాధిని సంపాదిస్తాను. కొన్నిసార్లు చేపలు దొరుకుతాయి, కొన్నిసార్లు దొరకవు. అప్పుడు నేను మీకు ఎక్కడి నుంచి ఆహారం తేవాలి అన్నాడు ఏడుస్తూ. మీతో పాటే మేము ఆకలితో ఉంటాం, ఏదేమైనా మమ్మల్ని వివాహం చేసుకోండి అన్నారు మళ్ళీ. సరే అయితే అన్నాడు. సరే ఇక పదండి, నిద్రపోదాం అన్నాడు. ఈ అమ్మాయిలు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? దీని వెనుక కథ ఏంటో అర్థం కావడం లేదు. ఈ ముసలాడి దగ్గర ఏముందని అనుకుంటున్నారో ఏంటో వీళ్ళు అనుకున్నాడు మనసులో. తెల్లవారింది. సరే త్వరగా వెళ్ళి చేపలను పట్టి ఇంటికి తెస్తాను అనుకుని ఆ వృద్ధుడు లేచాడు. ఇలాంటి అందమైన అమ్మాయిలు నన్నెందుకు వివాహం చేసుకున్నారు అనుకున్నాడు. ఇక ఆ రోజు ఇంటికొచ్చాడు. ముగ్గురు స్త్రీలు ఇంట్లో ఉన్నారు. ఏంటి, ఏమీ తేలేదా అన్నారు. ఈరోజు చేపలు పడలేదు అన్నాడు వృద్ధుడు. నేనిప్పటికే మీకు వివరించాను కదా నన్ను వివాహం చేసుకోవద్దు అని. మీరిక్కడే ఉండాలనుకుంటే ఇలాగే ఉండండి, ఆకలితో ఉండడానికి అలవాటు పడండి. లేకపోతే ఇంకా సమయం ఉంది, ఇక్కడి నుండి వెళ్ళిపోవాలా లేదు మీరే ఆలోచించుకోండి అన్నాడు సీరియస్గా. లేదు లేదు పర్లేదు, మేము మిమ్మల్ని అడిగాము, బలవంతం చెయ్యము. మాకు మీ ఆసరా అవసరం. మాకు తిండి లేకపోయినా పర్వాలేదు, మేము మిమ్మల్ని ఎప్పటికీ దేని గురించి అడగము అన్నారు. సరే పడుకోండి అన్నాడు. అలా అందరూ పడుకున్నారు. తర్వాత ఒక స్త్రీ అతని దగ్గరగా వచ్చి గాజుతో పొడుచుకుంది. ఆ వృద్ధుడు చాటుగా ఇది చూస్తూ, ఈమె ఏం చేస్తోంది? అసలు ఈమెవరు? నేను వీళ్ల మంత్రవిద్యకు బలైపోయానా? నేను కదలకుండా ఉండి ఈమె ఏం చేస్తుందో చూడాలి అనుకున్నాడు. ఆమె తన చేతి రక్తాన్ని తీసి అతని పాదాలకు పూసింది. ఆ తర్వాత ఆమె లేచి వెళ్ళి తన ప్లేస్లో నిద్రపోయింది. రేపుదయం ఈమె సంగతి నేను తెలుసుకుంటాను. అసలు వీళ్ళని మొత్తం కనుక్కోవాలి, వీళ్ళు చేస్తున్న ప్లాన్ ఏంటా అని అనుకుని ఆ వృద్ధుడు నిద్రపోయాడు. ఇక తెల్లవారింది. వృద్ధుడు లేస్తూనే తన పాదాలను చూసుకుని నొప్పులన్నీ తగ్గిపోయాయి, ఏదైనా మాయ జరిగిందా, సరే నేను సముద్రం మీదకు వెళుతున్నాను అని వాళ్లకు చెప్పేసి వెళ్ళిపోయాడు.
నేనీసారి ఖచ్చితంగా వీళ్ల మీద ఒక కన్నేసి ఉంచాలి అనుకున్నాడు. తర్వాత సాయంత్రానికి ఇంటికి వెళ్ళాడు. ఇక ప్రశాంతంగా నిద్రపోయాడు. ఆ తర్వాత మరో స్త్రీ నిద్రలేచి నాలుకతో అతని పాదాలను శుభ్రం చేసి వచ్చి మళ్ళీ నిద్రపోయింది. ఇక ఆ వృద్ధుడి నిద్రలేచి, వీళ్ళంతా ఎవరు? అసలు నాతో ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు వీళ్ళు వెనకున్న రహస్యమేంటో రేపు ఉదయం తెలుసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో నుంచి వాళ్లను పంపించేయాలి అనుకున్నాడు. అలా తెల్లవారింది. ఆ వృద్ధుడు లేచి సీరియస్గా, మీరంతా ఇక్కడికి రండి. అసలు మీ ట్రిక్ ఏంటి? మీరు రాత్రిపూట నాతో చేసే పనులన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. మీరంతా మాంత్రికురాళ్ళా? చెప్పండి. నిజం చెప్పకపోతే మిమ్మల్ని తన్ని ఇంట్లో నుంచి తరిమేస్తాను అన్నాడు కోపంగా. మేము మీతో అలాంటిది ఏమీ చెయ్యలేదు. మీరు ఏదన్నా కలగనుంటారు అన్నారు. మీరు మమ్మల్ని నమ్మాలి. మీకు ఎలాంటి అపకారం చేయడానికి రాలేదు అన్నారా ముగ్గురు స్త్రీలు. అవునా, ఇదంతా కల? ఏంటో నాకేం అర్థం కావడం లేదు అనుకున్నాడు వృద్ధుడు. సరే మరి, నేను చేపలు పట్టడానికి వెళ్తాను అని సముద్రం మీదకు వెళ్ళి తిరిగి సాయంత్రానికి ఇంటికొచ్చేశాడు. ఇక రావడం రావడం అలా నిద్రపోయాడు. ఇక ఆ రోజు రాత్రి మూడో స్త్రీ లేచి అతని దగ్గరకు వచ్చి తన కేశాలతో అతని నుదురుని ముఖాన్ని శుభ్రం చేసి అతని అలసటను తీర్చి తిరిగి వెళ్ళి నిద్రపోయింది. ఆ మరుసటి రోజు మళ్ళీ సముద్రం మీదకు వెళ్ళి వలేసి తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. అసలు వీళ్ళు అమ్మాయిలేనా అనుకున్నాడు. ఆ రాత్రి కూడా తిరిగొచ్చి పడుకున్నాడు. ఒక స్త్రీ లేచి అతని పొట్ట మీద పాల లాంటి పదార్థాన్ని పూసి అతని పొట్టను మసాజ్ చేసింది. ఆ తర్వాత వెళ్ళి నిద్రపోయింది. ఇక ఆ వృద్ధుడు లేచి, ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుందో అర్థమే కావడం లేదు అనుకున్నాడు. ఈ రహస్యమేంటి? నేను ఉదయం వారిని ఖచ్చితంగా అడుగుతాను. వాళ్ళు నిజం చెప్పకపోతే వారిని ఇంటి నుంచి బయటకు పంపించేయాలి అనుకున్నాడు. అర్ధరాత్రి అయితే చాలు, ఆ అమ్మాయిలు నాతో చాలా చిత్రమైన పేద పనులు చేస్తున్నారు. ఈ విషయాన్ని నేను ఇక వదిలిపెట్టకూడదు. నేను నిశ్శబ్దంగా ఉండి ఏమీ చెయ్యకపోతే వారు నన్ను చంపనన్నా చంపేస్తారు అనుకున్నాడు. ఇక సముద్రం మీద నుంచి సాయంత్రం గుడిసెకు వెళ్ళాడు. ఆ ముగ్గురు స్త్రీలను పిలిచి, వెళ్ళిపోండి, మీరు త్వరగా నా గుడిసె నుంచి వెళ్ళిపోండి, నన్ను వదిలి వెళ్ళిపోండి అంటూ పిచ్చి పట్టిన వాడిలా అరవడం మొదలుపెట్టాడు. మీరంతా నా మీద రాత్రి సమయాల్లో మంత్రాలను ప్రయోగిస్తున్నారు. నేను చాటుగా మిమ్మల్ని గమనిస్తున్నాను. నన్ను పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టిన మీ ఉద్దేశ్యం వెనుక రహస్యం నన్ను చంపడమే అని నేను ముందుగానే అర్థం చేసుకోవాల్సింది. లేకపోతే ఇంత అందమైన అమ్మాయిలు నాలాంటి ముసలివాడిని ఎందుకు పెళ్లి చేసుకోవడానికి వస్తారు? ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి సహించను. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అప్పుడు ఆ స్త్రీలు మాట్లాడడం మొదలుపెట్టారు.
ఒప్పుకుంటాం, మీతో రాత్రి సమయాల్లో రకరకాల పనులు చేశాం. కానీ మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాం. సరిగ్గానే చెప్పారు, మేము మీతో బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నాం. కానీ ఇప్పుడే ఆ రహస్యాన్ని చెప్తే మొత్తం నాశనమవుతుంది. త్వరలో అసలు విషయమంతా మీకే అర్థమవుతుంది. మేము మీకు అన్నీ ఇప్పుడే చెప్పేస్తే మేము కూడా నాశనమవుతాం. మాతో పాటు మీరు కూడా నాశనమవుతారు. దయచేసి కొంచెం ఓపికతో ఉండండి. మమ్మల్ని ఇంటి నుండి బయటకు గెంటివేయవద్దు. మీరింతకు ముందు వేషాలు వేశారు, ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తూ కొత్త కుట్ర చేస్తున్నారు. మీరు చెప్పలేని అంత పెద్ద రహస్యమేంటి? నేను ఇలాంటి విషయాలను నమ్మను అన్నాడు ఆ వృద్ధుడు సీరియస్గా. వెంటనే ఆ స్త్రీలు, మీరు మమ్మల్ని ఇంటి నుండి బయటకు గెంటేసినప్పటికీ మేము మీతో ఈ ఒక్క రాత్రి మాత్రమే గడపాలి. కేవలం ఒక్క రాత్రి. ఈ ఒక్క రాత్రి మేము మీతో లేకపోతే గనక మా కష్టమంతా వృధా అవుతుంది. మీరు ఈరోజు మమ్మల్ని ఇక్కడే ఉండనివ్వండి చాలు. ఒకవేళ మీరు పట్టుబట్టి మమ్మల్ని బయటకు పంపించేస్తే గనక జీవితాంతం మీరు చాలా బాధపడతారు. మిమ్మల్ని మీరే తిట్టుకుంటారు అన్నారు. అలా తెల్లవారింది. వెంటనే వృద్ధుడు లేచి, హే అమ్మాయిలు, లేవండి, వెళ్ళిపోండి, నా గుడిసెలో నుంచి తక్షణం వెళ్ళిపోండి అంటూ అరవడం స్టార్ట్ చేశాడు. అయ్యో, అలా అనకండి, ఈ ఒక్క రాత్రి గడవనివ్వండి, ఇంకొక్క రోజు ఉంటాం అన్నారు. కుదరదు, మీరు వెళ్ళిపోవాల్సిందే. ఒక్కరోజు అన్నారు, ఈరోజు కూడా అంటున్నారు. ఏ నాటకాలు ఆడుతున్నారా? ఏ ఈ రాత్రికి నన్ను చంపేయాలని ప్లాన్ చేస్తున్నారా అని అరిచాడు. రేపు ఉదయం వరకు వెయిట్ చేయండి, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది, కాసేపు వెయిట్ చేయండి అన్నారా స్త్రీలు. ఈ ఒక్క రాత్రే మీరుండడానికి అవకాశం ఇస్తున్నా, రేపు ఉదయం కాగానే మీరంతా వెళ్ళిపోవాలి, లేదంటే ఈసారి అస్సలు ఊరుకోను అన్నాడా వృద్ధుడు. తర్వాత సముద్రం మీదకు వెళ్ళాడు. ఈ అమ్మాయిలంతా రాత్రిపూట నాతో మాయలు చేస్తున్నారు, ఉదయం కాగానే నా గుడిసెలో నుంచి వెళ్ళము అంటున్నారు. రేపు మాత్రం వాళ్ళు నన్నేం చేసినా కూడా నేను ఊరుకోను, ఇంట్లో నుంచి గెంటేయాలి అనుకున్నాడు. అలా సముద్రం మీద తన గుడిసెకు తిరిగొచ్చాడు. అందరూ నిద్రపోయారు. ఇక ఉదయం కాగానే, ఏ అమ్మాయిలు లేవండి, వెళ్ళిపోండి మీరిక్కడి నుంచి అన్నాడు. హా, వెళ్ళిపోతాం, మీతో కలిసి చేయాల్సిన ఒక్క పని మిగిలింది అన్నారా అమ్మాయిలు. మళ్ళీ కొత్త కథ చెబుతున్నారేంటి? ఇంకో పని ఏం బాకీ ఉంది? నాతో ఏం చేయాలి పని? ఇప్పటి వరకు చేసింది చాలదా? నాకు నిద్రలేని రాత్రులిచ్చారు, ఇప్పుడు నాతో ఏం మాయ చేస్తారో అర్థం కావట్లేదు అన్నాడు. చివరి పని ఒక్కటే మిగులుంది అన్నారు స్త్రీలు. వద్దు, అనొద్దు, మనం దీన్ని చెయ్యకపోతే కృషి అంతా వృధా అవుతుంది. మీరు చేయాల్సిందల్లా మాతో సముద్రపు నీటిలో స్నానం చేయడమే అన్నారా స్త్రీలు. అవునా? ఇప్పుడు ఇదేం కొత్త పని? ఇది స్పష్టంగా ఒక బ్లాక్ మ్యాజిక్ అని తెలుస్తోంది. నేను మీకేమీ హాని చెయ్యను, నేను ఈ పని మీతో కలిసి అస్సలు చెయ్యను అన్నాడు వృద్ధుడు.
మీరు మా ఈ చివరి కోరిక తీర్చండి చాలు, అంతా బాగానే ఉంటుంది అంటూ కాళ్ల మీద పడి కన్నీళ్లు పెట్టుకున్నారు. మేము చేతులు జోడించి మీ పాదాల మీద పడి వేడుకుంటున్నాం, మాతో చివరి పని ఒక్కటి చెయ్యండి చాలు అన్నారు. సరే, ఆఖరి కోరిక అంటున్నారు కదా, పదండి అన్నాడు వృద్ధుడు. ఆ తర్వాత అందరూ కలిసి సముద్రంలోకి వెళ్లారు. మీరు ఆ సముద్రపు నీటిని మా మీద పోయండి అన్నారా స్త్రీలు. ఆ వృద్ధుడు చెప్పినట్టే చేశాడు. తర్వాత ఒక్కొక్కరి మీద కూడా సముద్రం నీటిని పొయ్యండి అని అడిగారు. అతను చెప్పినట్టే చేశాడు. ఇంతలో సముద్రంలో నుంచి ఒక బాద్షా వచ్చాడు. ఇతనిక్కడికి ఎలా వచ్చాడు అన్నాడు ఆ వృద్ధుడు. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అన్నాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు స్త్రీలు వెళ్ళి ఆ బాద్షాని హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. గట్టిగట్టిగా అరిచి కేకలేసుకున్నారు. ఆ వృద్ధుడికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మీ ప్రాణాలను మా ప్రాణాలను కాపాడిన వ్యక్తి ఈ పెద్దాయనే, ఈయన చేసిన మేలు ఎప్పటికీ మరచిపోలేము అంటూ ఆ వృద్ధుడి గురించి బాద్షాహ్కి చెప్పారు ఆ స్త్రీలు. అసలు మీరంతా ఏం మాట్లాడుతున్నారు? నేనెవరి ప్రాణాలను కాపాడాను అసలు అన్నాడు వృద్ధుడు. నేను మాత్రం ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అంటూ బాద్షా వృద్ధుడిని హగ్ చేసుకుని చెప్పాడు. సరే, మీకు అసలు విషయం చెప్తాము అంటూ ఆ బాద్షా చెప్పడం స్టార్ట్ చేశాడు. చాలా సంవత్సరాల క్రితం నా ముగ్గురు కుమార్తెలు కలిసి సముద్రం మీద విహారానికి వెళ్ళాం. అక్కడ మేము ఒక చిన్న పడవిలో ఒక వృద్ధ మత్స్యకారుడు ఒక యువతితో ఉండడం చూశాం. అప్పుడు నా ముగ్గురు కుమార్తెలు ముసలి జాలరిని అతనితో ఉన్న అమ్మాయిని చూసి నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు నేను ఆ ముసలి మత్స్యకారుడిని అడిగాను, ఈ అందమైన అమ్మాయి ఎవరు అని. ఈమె నా భార్య అని ముసలతను జవాబిచ్చాడు. ఇది విన్న నా ముగ్గురు కుమార్తెలు బిగ్గరగా నవ్వడం ప్రారంభించారు. అయితే ఆ ఇరవై సంవత్సరాల యువతికి వృద్ధ జాలరి అంటే అస్సలు నచ్చేది కాదు. ఆమె ఒక మాంత్రికురాలు. ఆమె నన్ను చూశాక ఏవో మంత్రాలు చదివి నా మీద ఏదో చల్లింది. దాంతో నేను సముద్రం లోపలికి ఒక్కసారిగా అదృశ్యమయ్యాను అని బాద్షా చెప్పాడు. ఇక మిగతా కథ నేను చెప్తా అంటూ ఒక స్త్రీ చెప్పడం మొదలుపెట్టింది. మా తండ్రి ప్రాణాలతో తిరిగి వచ్చే వరకు మేము తన వృద్ధ భర్త లాంటి ఒక వృద్ధ జాలరిని వివాహం చేసుకోకుండా మూడు రాత్రులు అతనితో గడపాలని మాకు కండిషన్ పెట్టింది. అందుకే అలా చేశాం అని చెప్పింది. అయితే మరి రాత్రి సమయాల్లో నాతో చేసిన మాయలేంటి అని అడిగాడు. అవి కూడా ఆ మంత్రగత్తె చెప్పినవే, అలా చేశాం అని చెప్పిందామె. ఏదేమైనా నా వలన మీ తండ్రి మీకు దక్కాడు, అది చాలు అన్నాడు ఆ వృద్ధుడు. అలా ఆ వృద్ధుడు అనుకోకుండా ఒక మంచి పని చేశాడు. తండ్రి కూతుళ్లను కలిపాను అన్న తృప్తితో తన గుడిసెకు వెళ్ళాడు. ఇక బాద్షా తన కూతుళ్లతో తన కోటకు వెళ్ళిపోయాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.